అండి అందరికీ నమస్కారం. ఈరోజు మనం మట్ట గుడిసెలు చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వీటిని ఒక్కొక్క ఏరియాలో బురద మట్టలు అని కూడా అంటారండి. సో మేమైతే మట్ట గుడిసెలు అంటాము. సో ఇప్పుడు మనం వీటిని అంటే ఆల్రెడీ మా హస్బెండ్ బయట పీసెస్ చేయించుకొని కడిగించుకొని తీసుకొచ్చారు. కానీ మనం కూడా ఇంట్లో ఒకసారి వాష్ చేసుకోవాలండి. కళ్ళుప్పు వేసుకొని కొంచెం పెరుగేసుకొని వీటిని నీట్గా వాష్ చేసుకోవాలండి వన్ ఆర్ టూ టైమ్స్. అలా వాష్ చేసుకుంటే ఏంటంటే మనకు కూడా కొంచెం ఆ ఫీలింగ్ ఉండిద్ది, శుభ్రంగా క్లీన్ చేసుకున్న ఫీలింగ్ అనేది. చూడండి, వాటిని ఇలా కలుపుకొని వాష్ చేసుకోవాలి. స్మెల్ రాకుండా ఉంటుందండి పెరుగు వేసుకుంటే, ఉప్పు పెరుగు వేసుకుంటే స్మెల్ అనేది ఉండదు చేపల చేపలకి. ఎందుకంటే మనం చేసుకునేటప్పుడు ఆ స్మెల్ లేకుండా ఉంటేనే పులుసు అనేది తినాలనిపిస్తుంది. కొంతమంది చేస్తారు, బట్ ఆ స్మెల్ అనేది, నీసు స్మెల్ అనేది ఉంటుందండి. ఒక ప్లేట్లో వాష్ చేసినవి అన్నీ పెట్టుకోవాలండి. మళ్ళీ సెకండ్ టైం కూడా వాష్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయో మనకి. ఇప్పుడు మనం ఒకసారి సాల్ట్ అను అంటే సాల్ట్ అంటే నార్మల్ సాల్ట్ వేసుకోకండి, క్రిస్టల్ ఉప్పు అయితే బాగుంటుంది, కళ్ళుప్పు అది వేసుకొని వాష్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనం పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి డీప్ క్లీనింగ్ అయిపోయాయి. ఇప్పుడు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు మనం పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది దంచుకుంటున్నాము రోట్లో. మనం రోట్లో నూరుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి, అప్పటికప్పుడే ఫ్రెష్గా ఉండిద్ది కాబట్టి మనకి చేపల కూరలోకి చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ఇలా ట్రై చేయండి. బయట తీసుకొచ్చిన పేస్ట్ వేస్తే అంత టేస్ట్ ఉండదు. సో ఇలా దంచుకొని ప్రిపేర్ చేసుకొని తర్వాత మనం చేపల పులుసులోకి వేసుకుందామండి. చూడండి డీప్ క్లీనింగ్. ఇప్పుడు మేము పులుసు అనేది కలిపి పెట్టుకుంటున్నామండి. ఫస్ట్ కళ్ళుప్పు వేసుకున్నాము, తర్వాత పసుపు, నెక్స్ట్ కారం. కారము ఉప్పు అనేది మనం చూసుకొని వేసుకోవాలండి, పులుసుకి ఎక్కువే పడుతుంది కాబట్టి.
మనం ఇందాక ఫ్రెష్గా నూరుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ అల్లం ఆ వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాము. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు. ఇంకా పులుసు అంతా ఉడికిపోయాక లాస్ట్లో మనం గార్నిష్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. Two tablespoon of oil add చేస్తున్నామండి మేము ఇక్కడ. కొంచెం పులుసుకి ఎక్కువే పడుతుంది కాబట్టి three tablespoon of oil add చేసుకుంటున్నాము. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, అంత ముక్కలకు పట్టేలాగా ఉప్పు కారం అనేది ముక్కలకు పట్టేలాగా దీన్ని జస్ట్ పై పైన ఇట్లా కలపాలండి. మొత్తము అంటే ఇట్లా మనం గట్టిగా కలుపుతూ ఉంటే ముక్కలు అనేది చిదిరైపోతాయి. సో జస్ట్ అట్లా పట్టేలాగా పై పై కలపాలి. కొంతమంది తాలింపేసి పులుసు చేసుకుంటారండి, కానీ మేము అలా చేసుకోము. డైరెక్ట్గా మేము ఇలా ఫస్ట్ ఇట్లా కలిపి పెట్టుకొని ప్రిపేర్ చేసుకుంటాము. కున్నాం కదా, దీంట్లో మనం ఆల్రెడీ మనం చింతపండు అనేది చింతపండు అనేది నానపెట్టుకున్నామండి పులుసుకి. మీరు పులుపు ఎక్కువ తింటే ఎక్కువే యాడ్ చేసుకోండి, మేము కొంచెం మీడియంగా తింటాం కాబట్టి పులుసు అనేది కొంచెం తక్కువేనండి. కొంతమంది ఏంటంటే అండి డైరెక్ట్గా తాలింపులాగా వేసి అలా చేస్తారు, కానీ మేమంతా అంటే ఎప్పటి నుంచో వస్తున్న పాత పద్ధతి స్టైల్ అండి ఇది వచ్చేసరికి. సో మొత్తం ఇట్లా కలుపుకోవాలి. అండ్ అదే కాకుండా కొంతమంది పులుసు అంటే టమోటా అనేది యాడ్ చేస్తారు, కానీ మేము యాడ్ చేసుకోము, మాకు ఇలాగే బాగుంటుందండి. మీరు ఒకసారి ఇట్లా ట్రై చేయండి, ఎందుకంటే ఆల్రెడీ చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాము, టమోటాలు యాడ్ చేస్తే ఇంకా పులుపు ఎక్కువ అవుతుందండి. అంతేనా యాడ్ కదా, మనం ఇలా ముక్క మునిగేలాగా పులుసు అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే ముక్క అనేది స్మాష్ అయిపోతుందండి, అంటే చిదురైపోతాయి ముక్కలు అనేది. ఇలా వేస్తే ఏ ముక్కకి ఆ ముక్కకి ఉంటుందండి. ఇప్పుడు మేము కలిపి పెట్టుకున్న పులుసు ఉంది కదండి, ఈ పులుసుని మనం స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవడమే.
దీని మీద మూత పెట్టుకోండి. అంటే ఏంటి, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి, హై ఫ్లేమ్ వద్దు, ముక్క ఉడకాలి కాబట్టి. పులుసు ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫైనల్ టచ్ గార్నిష్గా కొత్తిమీర అనేది జల్లేసుకుందాం ఫ్లేవర్ కోసం. ఆహా, ఎంత స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. మీకు కూడా కావాలా చేపల పులుసు? అంతే అండి ఈ వీడియో. నచ్చితే like, share, subscribe to our YouTube channel Voice of Hadhya. Thank you for watching.